Okay right. Indicator తీసేయండి. ఇండికేటర్స్ ఓకే.
హ్మ్.
ఓకే, క్లచ్ నొక్కి సెకండ్ గేర్ అండి. Second gear. Okay, gear వేసేటప్పుడు గేర్ లెంగ్త్ చూడకండి.
ఆ! ఓకే.
ఫస్ట్ గేర్ లెఫ్ట్గా ఉంటుంది. ఓకే, సెకండ్ గేర్ కూడా లెఫ్ట్గా ఉంటుంది. థర్డ్ ఫోర్త్ వచ్చి కొంచెం మీ వైపు కొంచెం రైట్గా ఉంటాయి. అది మనసులో పెట్టుకొని గేర్ ఎంక కూడా చూడకూడదు మనం.
ఓకే.
వేసేటప్పుడు ఒక్క విత్ ఇన్ సెకండ్ చాలు మనకి.
ఓహ్!
అంటే కరెక్ట్గా ఉన్నా కానీ ఎదుటి కరెక్ట్ రావడం లేదు అని మనం మనం కరెక్ట్గా ఉంటాం.
హ్మ్.
లారీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా స్పీడ్ మీద ఉంటారు, వాళ్ళని తట్టుకోవాలి మనం.
హ్మ్.
చూసుకోండి, వైట్ బార్డర్తో టచ్ అవ్వకూడదు.
హ్మ్. ఓహ్!
చూసుకోండి, ఆ విధంగా చూసుకోండి. రైట్, స్లోగా ఉండండి. రైట్ రైట్, అదే పొజిషన్. రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది.
హ్మ్.
డబల్ రోడ్లో సెంటర్కి వచ్చినప్పుడు ఎంత రైట్ ఉంటే అంత మంచిది. ఓకే, రెండు అడుగులు పాటించాలి డివైడర్ దగ్గర. అంటే స్లో కొంచెం బ్రేక్ డివైడర్ దగ్గర టూ వీలర్ కూడా మధ్యలో అవకాశం ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
ఓకే, స్లో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే ఓకే, రైట్ వెళ్ళచ్చు.
హ్మ్.
అదే పొజిషన్ అనమాట. ఓకే, రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్ రైట్ వెళ్ళండి. ఓకే, కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్ చేసుకోండి.
హ్మ్.
ఓకే, ఎదురు ఆ బస్సు దగ్గర స్పీడ్ బ్రేకర్ వస్తుంది, అక్కడ కూడా కొంచెం స్లో, జస్ట్ బ్రేక్ టచ్ చేయండి అంతే.
ఓకే.
స్లో. ఓకే, ఇక్కడ టచ్ చేస్తే చాలు, సరిపోతుంది. ఓకే, రైట్ కొంచెం ఎక్కడ రౌండ్.
హ్మ్.
ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్, సిటీ దాటేంత వరకు హార్న్ టచ్ చేస్తాం. మళ్ళీ ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి హార్న్ కొడితే ఓకే, మనకి ఇబ్బంది ఉండదు అనమాట. ఓకే, స్లో కొంచెం brake touch. Okay, brake clutch కూడా డౌన్ చేసుకోవచ్చు.
హ్మ్.
చేసేయండి డౌన్. ఓకే ఓకే, అలా ఉండండి. ఓకే, స్లో క్లచ్ రిలీజ్ చేయండి మళ్ళీ. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే రైట్. ఇప్పుడు హార్న్, మళ్ళీ హార్న్ హార్న్ స్లో చూసుకోండి అదే. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఇప్పుడు అప్ ఎక్కేటప్పుడు కొద్దిగా రేజ్ అందుకోండి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్ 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 వెళ్ళొచ్చు, వెళ్ళిపోచ్చండి. రైట్ రైట్ వెళ్ళొచ్చు. హార్న్. ఓకే, అదే పొజిషన్. ఓకే, వెళ్ళండి పర్లేదు.
హ్మ్.
ఓకే, డివైడర్కి రెండు అడుగులు గ్యాప్ ఉండండి, కొంచెం వెళ్ళొచ్చు.
హ్మ్.
మీకు ఆ ఇసుక కూర కనపడుతుంది చూసారా డివైడర్ దగ్గర ఇసుక, ఆ ఇసుక ఎడ్జి ఎడ్జికి. ఓకే, రైట్ రైట్ వెళ్ళొచ్చండి.
ఓకే, కొంచెం లెఫ్ట్ ఉండండి, అదే పొజిషన్ అన్నమాట. హార్న్ కొట్టాలి. ఇక్కడ కొద్దిగా రబ్బీ ఉంటుంది చూసుకోండి. అదే ఇంకోసారి కొట్టచ్చు. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, రైట్. ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్ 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 లేపచ్చు, కొంచెం కొంచెం లేపచ్చు. ఓకే, క్లచ్ ఇక్కడ కొంచెం క్లచ్ డౌన్, హార్న్ కొట్టండి. ఓకే, కొట్టండి హార్న్. మళ్ళీ కొద్ది కొద్ది క్లచ్ లేపుకుంటే యాక్సిలేటర్ ఇవ్వండి. యాక్సిలేటర్ ఇవ్వాలి, ఇవ్వాలి యాక్సిలేటర్. స్లో కొడదు, తొక్కని పర్లా. ఓకే, వెరీ గుడ్, అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. హార్న్ కొట్టండి, హార్న్ కొట్టాలి. కొంచెం రైట్ స్లో, కొంచెం రైట్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ రైట్. ఓకే, మళ్ళీ స్లో, మళ్ళీ horn horn. Okay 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 right, మళ్ళీ హార్న్, క్రాస్ రోడ్ అక్కడ హార్న్. ఓకే, అంటే అడ్వాన్స్గా ఉండాలి. హార్న్ అనేది కొంచెం అడ్వాన్స్ ఉంటుంది, స్లో కొంచెం బ్రేక్ వచ్చేసి. ఓకే, వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అండి. హాస్పిటల్ కదా, హార్న్ కొట్టాలి. ఓకే, మిర్రర్స్ కూడా చూసుకోవాలి మీరు. మిర్రర్స్ ఎక్కడ అంటే ఎటు నుంచి ఏం వస్తున్నాయి అనేది మిర్రర్స్ ద్వారా కూడా మీరు చూసుకోవాలి. కొంచెం రైట్ కూడా ఉండండి. ఓకే, రైట్ రైట్ స్లో కొంచెం రైట్ వచ్చేసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చండి, రైట్ రైట్ రైట్.